హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రామలక్ష్మి శౌర్యని అబ్బో పెద్ద ఇగో ఇష్టు అని అనగానే, నన్నా ఎవరిని అంటున్నావు రామలక్ష్మి అని శౌర్య రామలక్ష్మితో అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అబ్బో పెద్ద హీరోలా వచ్చి నన్ను కాపాడావు కదా, అందుకే నిన్నే అంటున్నాను మరి నేను అంటే, దానిలో ఏముంది రామా, అయినా పెద్ద హీరోలాగా వచ్చి నన్ను కాపాడి బిల్డప్ కొట్టావు, అంతటితో ఆగకుండా నా భార్యనని ఎందుకు చెప్పావు నువ్వు అని శౌర్యని రామ అడుగుతుంటే, ఎందుకంటే నిజంగా నువ్వు నాకు కాబోయే భార్య కాబట్టి అందుకే కదా నేను అలా చెప్పాను అని శౌర్య చెప్తుంటే, ఇక రామలక్ష్మి అబ్బాబాబా నువ్వు అలా అనడం వల్ల పంచాయతీ పెట్టమని రెచ్చగొట్టాడు వాడు అని ప్రభాస్ గురించి రామలక్ష్మి చెప్తుంటే, ఇక శౌర్య మాత్రం ఇలాగైనా సరే నేను వాడిపైన రివెంజ్ తీర్చుకుందాం అనుకుంటున్నాను అంటే, ఏంటి రివెంజ్ తీర్చుకుందాం అనుకుంటున్నావా అంటుంది రామలక్ష్మి. యా రివెంజ్ తీర్చుకుందాం అనుకుంటున్నా అని కన్ను కొడతాడు కొంటెగా శౌర్య రామలక్ష్మి రామలక్ష్మికి. ఇక రామలక్ష్మి ఒక్కసారిగా సిగ్గుపడుతూ కళ్ళు మూసేసుకొని ఒక్క కన్ను తెరిచి కొంటిగా చూస్తూ ఉంటుంది శౌర్య వైపు. మళ్ళీ కళ్ళు తెరవడంతో ఇంకో కన్ను కొడతారు శౌర్య. మరో పక్కన పంచాయతీ ఏర్పాటు చేస్తారు. రఘురాం పంచాయతీలోకి వచ్చి ఎందుకు ఏర్పాటు చేశారు ఈ పంచాయతీ అని గట్టిగా అడుగుతూ ఉంటారు. రామ శౌర్య భయంగా చూస్తూ ఉంటారు. ఇక రఘురాం వచ్చి కూర్చొని ఎవరు పెట్టమన్నారు ఈ పంచాయతీ అని చెప్పడంతో వెంటనే శౌర్య వచ్చి రఘురాం కాళ్ళు పట్టుకుని, ఏమండి మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, రామలక్ష్మి చెయ్యి పట్టుకునే అవకాశం నాకు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే రఘురాం పైకి లేస్తారు కోపంగా. ఇక రఘురాం శౌర్య చెయ్యి పట్టుకొని రామలక్ష్మి దగ్గరికి తీసుకువెళ్తాడు. రామలక్ష్మి చెయ్యి పట్టుకొని ఇద్దరు చేతులు కలుపుతాడు. మొత్తానికి ఇద్దరికి పెళ్లి చేయడానికి రఘురాం ఒప్పుకుంటారు పంచాయతీ అందరి ముందు.